Praise Lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగంలో నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. 149వ కీర్తనలు 5వ వచనాన్ని చదువుతాను, గమనించండి. భక్తులు ఘనత నుండి ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక. ప్రియులారా, ఎవరు ఉత్సాహగానం చేయగలుగుతారు? ఎవరు సంతోషంగా ఉండగలుగుతారు? ఎవరు ఘనత పొందుతారు? ఎవరు ప్రహర్షించుతారు? ఈ విషయాలు మనం చూసుకుందామా? దేవుని వాక్య భాగంలో ప్రియులారా చూస్తే ఎవరంటే తన ప్రజలు, తన ప్రజలను పట్ల ఆయన ఎంతో మక్కువ కలిగిన వాడు ఉన్నాడు, ప్రేమ కలిగిన వాడుగా ఉన్నాడు. కనుక ఎవరు తన ప్రజలంటే ప్రియులరా దీనులైన వారు. చూడండి, 4వ వచనం 2వ లైన్లో మనం చదివితే, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. దీనులంటే ఎవరు? దేవుని వాక్కును విధేయతతో, భయముతో, భక్తితో ఆ వాక్కును వాక్యపు వెలుగులో నడుచుకున్నటువంటి వారు దీనులు. అంటే దేవుని స్వరానికి వారు, దేవుని స్వరాన్ని వినినటువంటి వారు దీవించబడతారు, వారు సంతోషిస్తారు, వారికి ఘనతనిస్తాడు, వారు ప్రహర్షిస్తారు, సంతోషానందం భరితులై జీవించగలుగుతారు. ఈరోజు అట్టి సంతోషం నీలో ఉన్నదా? నీవు ఆ సంతోషం పొందితే అటువంటి సంతోషాన్ని నువ్వు అనుభవిస్తావు. ఎవరు ఈ సంతోషాన్ని పొందుతారంటే దీనులు. దీనులను ఏ విధంగా ఉంచుతాను? రక్షణతో అలంకరిస్తానన్నాడు దేవుడు. తన ప్రజలను రక్షణతో అలంకరించి వారి నోట ఏముంచుతాడంట? సంతోషాన్ని, సంతోషాన్ని ఉంచుతాడు, ఆనందాన్ని ఉంచుతాడు.
మహానందం కలుగజేస్తాడు వారి జీవితాల్లో. ఎవరి జీవితాల్లో రక్షణ కలిగిన వారు ఈ విధంగా అలంకరించి ప్రభు వారిని ఒక ఉన్నతమైన స్థాయిలోనికి తీసుకుని వస్తాడు. కాబట్టి ప్రియులారా, కనుక దేవుడు గొప్పగా తన ప్రజలను రక్షణతో అలంకరించే దేవుడుగా ఉన్నాడు. ఎవరు అలంకరించబడతారంటే దీనులు. ఎవరు దీనులంటే దేవుని మాటను వినినటువంటి వారు. ఈ దేవుని మాట వినినటువంటి వారు ఏం చేస్తారంటే దేవుణ్ణి స్తుతిస్తారు. దేవుని స్తుతించడం అంటే దేవుణ్ణి ఘనపరచటం. కనుక ప్రియులరా, ఆయన ఎవరికి ఘనతనిస్తాడంటే రక్షణతో అలంకరించినటువంటి బిడ్డలకు ఘనతనిస్తాడు. విధేయతతో విని విశ్వాసంతో ముందుకు సాగిపోయే వారికి తన బిడ్డలుగా చేసుకొని వారికి ఘనతనిస్తాడు. కాబట్టి మొదటిగా ఆయన రక్షణతో అలంకరించే దేవుడుగా మన దేవుడు ఉన్నాడు. ఆయనే పరిశుద్ధుడు, ఘనత ప్రభావములు కలిగిన దేవుడు, ఆ గొప్ప దేవుడు ఈ రాత్రికాల సమయం ఈరోజు రక్షణతో నిన్ను అలంకరించడానికి ఇష్టపడుతున్నాడు. ఇది మొదటి విషయం. ఆయన రక్షణతో అలంకరించే దేవుడు. తన ప్రజలను ప్రేమించి అలంకరించి దేవుని ప్రజలుగా చేసుకొని దేవుని స్తుతించేవారిగా ఆయన వారిని తీర్చిదిద్దుతాడు. ఇది మొదటి విషయం. ఈ రక్షణ అలంకరించబడిన వారికి దేవుడు ఏమిస్తాడు? రెండవదిగా ఘనతనిస్తాడు. అందుకనే మనం చదువుకున్న భాగంలో 5వ వచనంలో 149:5లో భక్తులు ఘనతనొంది, రెండవ మాట ఘనతనిస్తాడు ఆయన. ప్రియులారా, ద్వితీయోపదేశ కాండంలో 26వ అధ్యాయం 19లో చూడండి ప్రియులారా, దేవుని వాక్య భాగంలో నుండి ద్వితీయోపదేశ కాండం 26వ అధ్యాయము 19, తాను సృజించిన సమస్త జనుల కంటే నీకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమై ఉందువని యెహోవా ఈ దినమున ప్రకటించెను. కనుక రక్షణతో అలంకరించినటువంటి తన ప్రజలను ఏం చేస్తాడంట? ఆయన సృష్టించినందరూ కూడా ఆయన ప్రజలే. అయితే తనకు లోబడి తన మాట విని, ఆయన మాట విని, అంటే దేవుని మాట విని దేవుని యొక్క అడుగుజాడల్లో ఎవరైతే నడుచుకుంటారో వారికి రక్షణ ఇస్తాడు. వారిని రక్షణతో అలంకరించి వారికి రెండవదిగా ఘనతనిస్తాడు.
ఆయన ఘనతనిచ్చేవాడుగా ఉన్నాడు. రెండవది, ఆయన తన ప్రజలకు రక్షణిస్తాడు, ఆ రక్షణతో అలంకరిస్తాడు. అయితే రెండవది, ఆయన తన ప్రజలకు ఘనతను కూడా ఇస్తాడు. ద్వితీయోపదేశకాండములో 26:19 మనం చదువుకుంటే ప్రియులారా, ఆయన ఘనతనిచ్చే దేవుడు. రెండవదిగా ప్రియులారా, ఆయన ఘనత ఎవరికి ఇస్తాడు? అందరికి ఇస్తాడా అంటే అందరికి ఇవ్వడు. మనం చూస్తే చూడండి, 4వ వచనం 2వ లైన్లో ఆయన దీనులను రక్షణతో అలంకరించును. కనుక దీనులను రక్షించి ఘనత పొందేవారిగా చేస్తాడు దేవుడు. అందుకే దేవునికి ఇష్టులైన వారు ఘనత పొందుతారు. అదే 26 ద్వితీయోపదేశకాండం 19వ వచనంలో చూస్తాం. అందరికంటే నీకు కీర్తి కలుగుతాడు, కలిగించేటట్లు చేస్తాడు, ఘనత కలుగు చేస్తాడు, పేరు కలుగు చేస్తాడు, అందరికంటే కూడా నిన్ను హెచ్చిస్తాడు. ఎవరినంటే దేవుని మాట విని నెరవేర్చువాడికి ఘనతనిస్తాడు, కీర్తి కలుగు చేస్తాడు, పేరు కలుగు చేస్తాడు. ఇది రెండవ విషయం. నీ జీవితంలో అట్టి గొప్ప పేరు నీకు రావాలంటే నువ్వు దేవుని సన్నిధిలోకి వచ్చి రక్షించబడాలి. రక్షించబడిన నిన్ను రక్షణతో అలంకరించి పరిశుద్ధపరిచి ఆయన పరిశుద్ధతను నీకిచ్చి గొప్ప దేవుడు ఆయన. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఈ ఉదయకాల ఈరోజు దేవుడు నీకు రక్షణ ఇవ్వటానికి సిద్ధపడుతున్నాడు. రక్షణ ఇంకా పొందకపోతే ఇప్పుడే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుంటే దేవుడు నిన్ను రక్షిస్తాడు. రక్షించబడిన తర్వాత నీకు గొప్ప పేరు, రెండవది గొప్ప ఘనత ఇస్తాడు. ఎప్పుడంటే దేవునికి ఇష్టలుగా నడుచుకోవాలి, దేవుని మార్గాల్లో నడుచుకోవాలి, దేవుని చిత్తానుసారంగా నడుచుకోవాలి, పాపము నుండి ప్రత్యేకించబడాలి, పరిశుద్ధత కలిగి జీవించాలి. పవిత్రత కలిగి జీవించినప్పుడు తాను సృష్టించిన సృష్టి అందరికంటే కూడా నిన్ను ప్రత్యేకించి నీకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లుగా ఆయన నిన్ను హెచ్చించే దేవుడుగా ఉన్నాడు. ఆయన మళ్ళీ మాట ఇచ్చి నెరవేర్చకుండా ఉండే దేవుడు కాదు ఆయన. ఆయన మాట ఇచ్చాడంటే దాన్ని నెరవేర్చుతాడు. అలాంటి గొప్ప దేవుడు మనకున్నాడు ఈరోజు. నీ జీవితంలో ఏది నెరవేర్చలేక నిరాశ నిస్పృహలతో ఉన్నావు, ఆయన నిన్ను ఘనపరుస్తాడు. ప్రభు దగ్గరికి రా, ప్రభు సన్నిధిలో చేరు. ప్రభు నిన్ను హెచ్చించి ఘనపరిచి ఆరాధించి నీకు ఘనతనిచ్చే దేవుడుగా ఉన్నాడు. ఇది రెండవ విషయం. మూడో విషయం 149 5వ వచనంలోని సంతోషానంద భరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేస్తారు. ఈ సంతోషం ఎవరికి వస్తుంది ప్రియులారా అంటే, పాపముల చేత అపరాధముల చేత చచ్చినటువంటి వారిని క్రీస్తుతో కూడా లేపినప్పుడు, అంటే రక్షణతో అలంకరించినప్పుడు వారు సంతోషిస్తారు. దేవుని మాట వినినప్పుడు వారికి హృదయంలో సంతోషం, నెమ్మది, ఆనందం వస్తుంది. కాబట్టి ఆ విధంగా దేవుడు సహాయం చేయనట్లు ఆయన సన్నిధి దగ్గరికి వస్తే ఆయన నీకు ఘనత కలుగునట్లుగా, కీర్తి కలుగునట్లుగా, మంచి గొప్ప పేరు కలుగునట్లుగా దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఆ ఘనత నీకు కావాలంటే ప్రభు యేసు యొద్దకు రా. ఘనత, కీర్తి, పేరు కలుగుజేసి నిన్ను హెచ్చించి నిన్ను ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. మూడవదిగా చూద్దాం ప్రియులారా, ఇదే వచనంలో రెండవ లైను, 149 కీర్తన 5వ వచనం రెండవ లైన్, సంతోషానంద భరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేదురుగాక. ఎవరు సంతోషిస్తారంటే ప్రియులారా, మొదటి సమూయేలు గ్రంథంలో గమనించిన మూడో విషయం, మరియు అన్న విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది. అన్న విజ్ఞాపన చేసింది ప్రభు పాదాల చెంత, ఆమె జీవితంలో సంతోషాన్ని పొందుకుంది. అంతేకాదు ప్రియులారా, మనం చూస్తే యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. అంటే దేవుని దగ్గర సంతోషం ఉంది, యేసుక్రీస్తు ప్రభు దగ్గర ఆయన బలమైన దేవుడు. అందుకనే యెహోవా యందు నాకు బలము కలిగెను. అవును ప్రియులారా, ఆయనే బలమిచ్చే దేవుడు, బలవంతుడైన దేవుడు అని యెషయా గ్రంథంలో రాయబడి ఉంది కదా. బలము కలిగినటువంటి దేవుడు ఆయన.
కాబట్టి ఆ బలము కలిగెను, నీ వలన రక్షణను బట్టి సంతోషించుచున్నాను. చూడండి ప్రియులారా, మూడవదిగా సంతోషాన్ని కలుగజేసే దేవుడు మన ప్రభు అయిన యేసువారు. నీ జీవితంలో ఏ సంతోషం లేక నిరుత్సాహంతో నిస్పృహలతో ఉన్నావు, ఇప్పుడే ప్రభు అయిన యేసు యొద్దకు రా, నీకు గొప్ప రక్షణ కలుగజేస్తాడు. అంతేకాదు, రక్షణతో అలంకరించి ఆయన రక్షించే దేవుడుగా ఉన్నాడు. ఘనతను, పేరును, కీర్తిని, ఖ్యాతిని కలుగజేసే దేవుడుగా ఉన్నాడు. మూడోది సంతోషించేవాడుగా ఉన్నాడు. ఇట్టి గొప్ప మరి భాగ్యాన్ని దేవుడు మనకు కూడా ఇచ్చి ఉన్నాడు. కనుక దీని విషయమై మనం దేవుని స్తుతించి ఘనపరిచి ఆరాధించేవారుగా ఉండునట్లు దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. పాపంలో శాపంలో ఉన్నటువంటి వారిని రక్షించి రక్షణ కార్యం జరిగించిన గొప్ప దేవుడు, నీ కొందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. రక్షణ అలంకారంతో అలంకరించిన తర్వాత నీ ప్రజలకు నీవు ఘనతనిస్తావు. రెండవ పాయింట్ మనం చూస్తే, దేవునికి ఇష్టులైన వారు ఘనత పొందుతారు, సంతోషిస్తారు, మహానందం కలిగి జీవించుతారు. ఆ విధంగా దేవుడు నిన్ను, నన్ను, మనలందరినీ కూడా కాపాడి, కరుణించి, రక్షించి అట్టి సంతోషం పొందే బిడ్డలంగా, అట్టి ఆనందం పొందే బిడ్డలంగా దేవుడు మనకు చేయనట్లు చిన్న ప్రార్థనతో చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. Brother Sandeep Babu, Sandeep Kumar Raju MBBS first year ఫలితాల్లో మంచి మార్కులతో రావాలని ఆశపడుతున్నారు. సహాయం చేయండి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచండి ప్రభా. స్తోత్రాలు. ప్రార్థన చేస్తుంటున్నా, నీకు వందనాలు చెల్లిస్తుంటున్నా.
దేవానికి స్తోత్రాలు. నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నా. కనికరం గల దేవుడు, నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నా. ఓ దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. సోదరి ఎర్రమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా సహాయం చేయండి. దేవా బ్రదర్ అండ్ బ్రదర్ అలాగే సుజాత కొరకు కూడా ప్రార్థిస్తున్నాం, సహాయం చేయి, కృప చూపించు, కనికరించు తండ్రి, దయ చూపించమని ప్రార్థిస్తున్నాం. అలాగే నాయన ప్రార్థించమని కోరిన నీ ప్రియులు అయా కొందరు ఫ్యామిలీ సమస్యలతో బాధపడుతుంటుండగా సహాయం చేయి, తోడుగుండమని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం, కనికరించు. ప్రభా తేజ గ్రేస్ కొరకు ప్రార్థిస్తున్నాం. ఇస్రాయల్ పాల్ కోసం ప్రార్థిస్తున్నాం, తోడుగా ఉండు, సహాయం చేయి. అన్ని విషయాలు మీ సన్ని తోడుగుంచమని ప్రార్థించిన ప్రతి ఒక్కరిని దీవించమని, వారి అవసరాలు తీర్చమని కోరుకుంటూ ప్రార్థన చేస్తుంటున్నాం తండ్రి, సహాయం చేయి. అన్ని విషయాలు మీ చేతులకు అప్పగించుకుంటూ మీ సన్ని తోడుగుంచమని యేసయ్య పరిశుద్ధ నామములో కృతజ్ఞతాస్తుతులతో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.